హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి నేను ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చాను. అది ఏంటంటే మునక్కాయలు అలాగే కందిపప్పు వేసి ఈ పులుసు చేశానండి. మా సైడ్ అయితే బేల పులుసు అని అంటారు. మీ సైడ్ ఏమంటారో నాకు ఈ కమెంట్లో తెలియచేయండి. దీనికోసం ముందుగా మునక్కాయలు వచ్చేసి కుక్కర్లో పెట్టి ఒక విజిల్ వరకు ఉడికించుకొని పక్కన పెట్టేశానండి. ఒక విజిల్ అయితే సరిపోతుంది, లేదంటే ఇంకా ఎక్కువ పెడితే మెత్తగా చిరిమిపోతాయి అన్నమాట. తర్వాత ఒక మీడియం సైజు ఒక టూ ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే టూ టమాటాస్ కట్ చేసి పక్కన పెట్టా. ఇది వచ్చేసి మసాలా అనమాట. దీనికి కొంచెం కొబ్బరి అలాగే అల్లం వెల్లుల్లి కొత్తిమీర వేసి బాగా ఫైన్ లాగా పేస్ట్ చేసి పక్కన పెట్టాను. తర్వాత కారానికి తగ్గట్టు కారం పొడి వేసి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి కందిపప్పు వచ్చేసి ముందుగానే కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఇక ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసేసుకొని, తర్వాత అలాగే కరివేపాకు ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేయాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయాలండి. ఆనియన్ వచ్చేసి బాగా రంగు మారి కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేయించాలి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు ముందుగానే మనం మసాలాలో వేసాం కాబట్టి మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. తగినంత పసుపు వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేయించాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా, ఒక టూ మీడియం సైజ్ టమాటాలు అయితే సరిపోతాయి. టమాటాలు కూడా బాగా వేసి బాగా కలపాలండి. మొత్తం కొంచెం అయినా టమాటా మెత్తబడే వరకు బాగా ఫ్రై చేస్తే మంచి స్మెల్ వస్తుంది. తర్వాత కడిగి పక్కన పెట్టుకున్నాం కదా కందిపప్పు, దాన్ని కూడా వేసి బాగా కొంచెం ఈ కందిపప్పు ఆనియను టమాటా అంతా బాగా కలిసేటట్టుగా కలిపి తిప్పుకొని, కందిపప్పు బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి తగినంత కారం పొడి వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసుకొని, అలాగే ముందుగా మనం ఫైన్ పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాం కదా మసాలా, దాన్ని వేసుకొని ఇదంతా కూడా మొత్తం ఇదంతా బాగా కలిసేటట్టు కందిపప్పుకు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. అలాగే తగినన్ని వాటర్ వేసుకొని ఇదంతటినీ కూడా ఒక త్రీ టు ఫోర్ విజిల్స్, అంటే కందిపప్పు మనకి మరీ మెత్తగా చిదిమిపోకుండా కొంచెం పప్పు పప్పులాగా ఉండేటట్టు విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుందండి. చూసారు కదా పప్పు ఇలా వచ్చేసింది. సో ఇలా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా అయిపోతే పేస్ట్ లాగా ఉంటుంది. సో అంత టేస్ట్ ఉండదన్నమాట పులుసు. తర్వాత తీసి ఇలా పెట్టుకొని కొంచెం వాటర్ ఏమన్నా అవసరమైతే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవచ్చు, లేదు సరిపోతుంది అనేటట్టుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా మునక్కాయలు, అవి వేసుకొని ఒక విజిల్ పెట్టుకుంటామంటే పెట్టుకోవచ్చు, లేదా మునక్కాయలు మరీ మెత్తగా అయిపోతాయి అవసరం లేదు, కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది అనేటట్టుంటే పెట్టుకోవచ్చు. నేనైతే విజిల్ పెట్టలేదు, కొంచెం సేపు అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసాను అనమాట. సో చాలా బాగుంది. కొంచెంగా వాటర్ వేసాను. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. దీన్ని కనుక రాగి సంకటితో తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు మునక్కాయలతో మునక్కాయల రసమే కాకుండా ఫ్రై కాకుండా ఇలా చేసినా కూడా సో చాలా బాగుంటుంది. సంగటితో తింటే చాలా అంటే చాలా బాగుందండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్లో తెలియచేయండి. Thank you friends.